కుంభకర్ణుడు Ramayanam లో భిన్నమైన పాత్ర. కానీ అతని శక్తి గొప్పదనం తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. జనం పట్టించుకొని అతిపెద్ద గొప్ప రాక్షసుడు కుంభకర్ణుడు. అదేంటి, రాక్షసుడిలో మంచివారుంటారా అనొచ్చు. వారిది రాక్షస సంతే. కానీ కుంభకర్ణుడు మహామేధావి, గొప్ప సహనశీలి, బతుకు మీద మంచి జీవితం మీద తత్వశాస్త్రాన్ని చదివిన గొప్ప మేధావి. ఇది మీకు నిజంగా తెలిసి ఉండదు. కానీ కుంభకర్ణుడు చాలా తెలివైన వాడే కాదు, శక్తివంతుడు కూడా. దేవతల రాజైన ఇంద్రుడిని సైతం ఎడమ చేత్తో నలిపేయగలడు. ఇంద్రుడు సైన్యం వచ్చి లంక మీద పడ్డా సరే తాను ముందుండి దేవతల నాయకుడిని ఓడించగలడు. మరి అలా అయితే తన అన్న రావణుడిని ఎందుకు రాముడి నుంచి కాపాడుకోలేకపోయాడు అని అనుకోవచ్చు. దానికి ఓ కథ ఉంది. కుంభకర్ణుడు సహనశీలి, యుద్ధానికి వ్యతిరేకి, మాటల ద్వారానే పరిష్కరించుకోవాలనుకుంటాడు. చర్చల ద్వారా సమస్య పరిష్కరించుకోలేకపోతే పెద్దల మాట వినాలంటాడు. అంతెందుకు, రాముడికి కూడా భక్తుడు కుంభకర్ణుడు. ముగ్గురు అన్నదమ్ములు పరమ శివభక్తులని మనకు తెలుసు. కానీ కుంభకర్ణుడు రాముడి గొప్పదనాన్ని తెలుసుకొని తన జ్ఞానం ద్వారా దేవుడు అని గ్రహించి భక్తుడిగా మారిపోయాడు. రావణుడు సీతను ఎత్తుకొచ్చినట్లు తెలిసి తన అన్నకు మంచి మాటలు చెప్పాడు కుంభకర్ణుడు. ఒక స్త్రీని తీసుకురావడం తప్పు, ఆమెను పంపించేసేయి, లేదంటే ఆమె భర్త మహాశక్తివంతుడైతే లంక రావణ కాష్టమవుతుంది, చివరకు నీ ప్రాణాలను బలి తీసుకుంటుంది, నా మాట విను అన్నా అంటాడు. కానీ పరమ రాక్షసుడైన రావణుడు తమ్ముడి మాటను లెక్క చేయడు. మరి ఇంత తెలివైన వ్యక్తి, శక్తివంతుడైన కుంభకర్ణుడు ఎందుకు ఆరు నెలలు నిద్రలో మునుగుతాడు, ఆరు నెలలు తిండి తింటూనే ఉంటాడనేది తెలిస్తే మొత్తం కథ మీకు అర్థమవుతుంది. కుంభకర్ణుడు కొండంత ఉంటాడు. ఆకారమే కాదు, అతని జ్ఞానం వెయ్యి కొండలంత ఉంటుంది. మంచి చెడులు తెలిసిన మహాజ్ఞాని, హింసకు దూరంగా ఉంటాడు. ఇక ఇంద్రుడిని ఓడించగల శక్తి కుంభకర్ణుడి సొంతం. ఎక్కడో లంకలో, అది కూడా రాక్షస జాతికి చెందిన కుంభకర్ణుడికి ఇంత శక్తి ఉండడం చూసి దేవతల రాజైన ఇంద్రుడు తట్టుకోలేకపోతాడు. తనను ఏనాడైనా సరే చంపి ఇంద్రాసనాన్ని దక్కించుకుంటాడని భయపడతాడు. నిజంగానే అందుకు అదును కోసం చూస్తాడు కుంభకర్ణుడు. ఎందుకంటే విశ్వంలో అతన్ని శాసించి ఎదురించి నిలబడే సత్తా ఎవ్వరికీ లేదు. కానీ కుంభకర్ణుడు మంచివాడని తెలిసిన రాక్షస జాతికి చెందినవాడు కావడంతో ఇంద్రుడు కుట్ర పన్నుతాడు. ముగ్గురు అన్నదమ్ములు శివుడికి బ్రహ్మకు పరమభక్తులు. ఇక శివుడైతే రావణుడు పిలిస్తే చాలు పలికేస్తాడు. అలాంటి వారు ఏదో ఒక రోజున నా పీఠానికి ఎసరు పెడతానని భయపడతాడు. ఓ రోజున రావణుడు తన తమ్ముళ్ళైన విభీషణ, కుంభకర్ణుడితో కలిసి బ్రహ్మ ఆశీస్సుల కోసం కఠోరమైన ధ్యానం చేస్తాడు. సృష్టంతా ఒకవైపు, తుఫానులు, అగ్నిగోళాలు, భారీ వర్షాలు, పెనుగాలులు వస్తున్నా సరే బ్రహ్మదేవుడి కరుణ కోసం వాటిని ఏమాత్రం లెక్క చేయకుండా ధ్యానం చేస్తూనే ఉంటారు. ఆ తపస్సు గొప్పతనం చూసి బ్రహ్మ వారి ముందు ప్రత్యక్షమవుతాడు. ఏది కోరుకున్నా సరే తీరుస్తాను అంటాడు బ్రహ్మ. రావణుడు, విభీషణ తమ కోరికలను అడుగుతారు. దానికి బ్రహ్మ వరమిస్తాడు. ఇక బ్రహ్మ నీ కోరిక కోరుకో Kumbhakarna అంటాడు.
ఇదే సమయంలో ఇంద్రుడు మరింత భయపడతాడు. ఇప్పటికే శక్తివంతుడైన కుంభకర్ణుడికి బ్రహ్మ తన శక్తితో అతన్ని దేవతలు కూడా శాసించే కోరికను ప్రసాదిస్తాడేమోనని భయపడతాడు. దీంతో సరస్వతీదేవి దగ్గరకు వెళ్ళి తన భయాన్ని చెప్పి కాపాడాలి అని కోరుతాడు ఇంద్రుడు. సరస్వతీదేవి సరేనని భయపడొద్దు అని ఇంద్రుడికి చెబుతుంది. సరిగ్గా కుంభకర్ణుడు నోరు తెరిచి కోరిక అడిగే సమయానికి నాలుకను తన శక్తితో కట్టేస్తుంది సరస్వతీదేవి. కుంభకర్ణుడు ఇంద్రాసన అని చెప్పబోతుండగా నాలుక మడతపడి నింద్రాసన అని బ్రహ్మకు వినిపిస్తుంది. ఇక దేవతలను సైతం నశింపజేయ శక్తి ఇవ్వమని నిర్దేవత్వం అనబోగా అది మరోసారి నాలుక మడతబడి నిద్రవత్వం అంటే నిద్రను ప్రసాదించమని అడుగుతాడు Kumbhakarna. అది కూడా తనకు తెలియకుండానే, తన ప్రమేయం లేకుండానే సరస్వతీదేవి కుంభకర్ణుడి నాలుకను మాయతో కట్టివేయడం కారణంగా నాకు నిద్ర, అందుకోసం మంచి మంచం కావాలని అడుగుతాడు. ఆ వెంటనే బ్రహ్మ నిజమేననుకుని తదాస్తు అంటాడు. వెంటనే మాయమైపోతాడు. ఈలోపు రావణుడు బ్రహ్మను పిలిచి, ఇది కోరిక కాదు స్వామి, నా తమ్ముడికి ఇది శాపంలా ఉంది, దానిని తొలగించమని కోరగా నా భక్తుడు స్వయంగా కోరిన కోరికను తానెలా వద్దంటానని చెబుతాడు. దీంతో ఆరు నెలల నిద్ర, ఆరు నెలల విపరీతమైన ఆకలితో భోజనం చేస్తూ గడుపుతాడు. ఇక మెలకువగా ఉన్న సమయంలో జ్ఞానాన్ని పెంచుకునేందుకు కూడా సమయం కేటాయిస్తాడు. అతని తెలివిని మంచితనాన్ని గ్రహించిన నారద మహర్షి స్వయంగా సృష్టి తత్వాన్ని చెబుతాడు. దీంతో మహాజ్ఞానిగా మారుతాడు కుంభకర్ణుడు. ఇక యుద్ధానికి వ్యతిరేకమైన కుంభకర్ణుడు రాముడితో పెట్టుకోవద్దని హెచ్చరిస్తాడు. నీకు మరణం సంభవిస్తుంది, తెలివితో ఆలోచించి చెబుతున్నాను, రాముడు నువ్వనుకున్నట్టు సాధారణ రూపం కాదు, రాజు మాత్రమే కాదు, నువ్వు ఎదుర్కోలేవు. ఒక కార్యం కోసం భూమి మీదకు వచ్చిన దేవదేవుడు పరమశివుడిని మనసులో తలిచి పిలిపించుకునే నువ్వు ఈ మాత్రం ఎందుకు ఆలోచించడం లేదని వారిస్తాడు. కానీ మూర్ఖత్వంతో ముందుకు వెళ్ళి రాముడి చేతిలో చనిపోతాడు రావణుడు. తమ్ముడి మాట విని ఉంటే, కనీసం ఆ మాటల వెనుక ఉన్న పరమార్థాన్ని గ్రహించి ఉంటే Ramayanam కథే మారిపోయేది. ఇక కుంభకర్ణుడి మొదటి భార్య పేరు వజ్రమాల. వీరికి కుంభ, వికుంభ అనే ఇద్దరు కొడుకులున్నారు. ఇక రెండవ భార్య కర్కటితో భీమా అనే కొడుకు పుట్టాడు. కానీ తన కొడుకు కోసం కర్కటి దక్షిణకు పారిపోయి సహ్యాద్రి పర్వత ప్రాంతాల్లో జీవనం గడుపుతుంది. ఇది మరో అద్భుతమైన కథ. మరి ఈ కథతో మరో వీడియో ద్వారా మనం కలుసుకుందాం. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.